Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే ఇది వినాయకుని నిమజ్జనం. అంటే ఇంతకు ముందు వీడియోలో నిమజ్జనం వీడియో చూపించింది కదా, ఇదేంటి అనుకుంటున్నారా? అది హైదరాబాద్లో మేము ఉండే ఏరియాలో పదకొండవ రోజు చేసిన నిమజ్జనం వీడియో అండి అది. ఇదేమో మా ఊర్లో తొమ్మిదవ రోజు నిమజ్జనం చేశారు. కాకపోతే ఈ వీడియో కాస్త లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. మా ఊరు నాగర్ కర్నూలు డిస్టిక్లో నర్సాయపల్లి అండి. అయితే ఇది కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది కదండి, అక్కడే ఉంటుంది. కాదు కాదు, మా ఊరు దగ్గరే కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కట్టారనమాట. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ మొత్తం కట్టింది మా ఊరి పొలాల్లోనే కట్టారండి. ఇక అసలు విషయానికి వస్తే మా ఊర్లోనే రెండు మూడు వినాయకులను నిలబెడతారండి. అయితే మా వాళ్ళందరూ నిలబెట్టిన వినాయకుని దగ్గర ఎనిమిదవ రోజు అన్నదానం చేశారు, తొమ్మిదవ రోజు నిమజ్జనం చేస్తున్నారు. అయితే నిమజ్జనానికి ముందు వేలం పాట ఉంటుంది కదా, ఆ వేలం పాటలో మొదటి రోజు గణపతి పూజ చేసేప్పుడు కలశాన్ని పెడతారు కదా, ఆ కలశాన్ని మేము వేలం పాటలో పాడి గెలుచుకున్నాం అన్నమాట. ఇక నిమజ్జనం ఊరేగింపు సాయంత్రం స్టార్ట్ అయితే అది ఎంతవరకు అంటే రాత్రి రెండింటి వరకు అలా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇలా చాలామంది ఊరు వాళ్ళందరూ ఇలా డ్యాన్సులు చేస్తూనే ఉన్నారు రాత్రంతా. అయితే వాళ్ళు ఏ పాటలకి డ్యాన్స్ చేశారని మీకు డౌట్ రావచ్చు, వినిపిస్తాను చూడండి. విన్నారా? ఇలాంటి సౌండ్స్తో ఇంకా బతుకమ్మ పాటలతో మా ఊరి వాళ్ళందరూ డ్యాన్స్ చేశారనమాట. ఇక గణపతిని మా ఊరి డ్యాంలోనే నిమజ్జనం చేశారు. అయితే రాత్రి రెండు అలా అయ్యింది కాబట్టి, అంత లేట్ నైట్ కాబట్టి ఆ వీడియో మీకు అవైలబుల్ లేదు, అంటే నాకు లేదు కాబట్టి నేను మీకు చూపించలేకపోతున్నాను ఆ వీడియోని. ఇదండి ఈరోజు వీడియో విశేషాలు, మా ఊరి గణపతి నిమజ్జనం విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.